వాడు మామూలోడు కాదు. వాడు ఒకరిద్దరు కాదు, ఐదుగురితో రిలేషన్ పెట్టుకున్నాడు. వాళ్ళంతా గర్భవతులయ్యారు. ఆ ఐదుగురు ప్రెగ్నెంట్స్తో కలిసి ఓ ఫోటోకు ఫోజులిచ్చాడు. అంతేకాదు, గ్రాండ్ గా షవర్స్ పార్టీ కూడా ఏర్పాటు చేశాడు. అమెరికాలో జరిగిన ఈ సంఘటనతో జనం ఆశ్చర్యపోతున్నారు. న్యూయార్క్ కు చెందిన ఇరవై రెండేళ్ల జెడ్డీ విల్ అనే మ్యూజిషియన్ ఐదుగురి మహిళలతో రిలేషన్ పెట్టుకున్నాడు. ఆ ఐదుగురు మహిళలు గర్భం దాల్చారు. దాంతో వాళ్ళందరితో కలిసి గ్రాండ్ గా పార్టీని నిర్వహించాడు. క్వీన్స్ లో వీళ్లు షవర్ పార్టీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదే మన దగ్గర సీమంతం లాంటి పార్టీ అది. ఆ ఐదుగురు గర్భిణీలతో జెడ్డీ విల్ ఫోటోలు కూడా దిగాడు. దీనికి little Jeddy Will's one of five welcome అన్న పేరు పెట్టారు. తామంతా జెడ్డీ విల్ కు భార్యలమని ఆ ఐదుగురు మహిళలు బహిరంగంగానే చెప్పుకున్నారు. తమ పిల్లల కోసం ఓ పెద్ద కుటుంబంగా ఉండాలని నిర్ణయించుకున్నామని, ఇకపై తామంతా కలిసే ఉంటామని కూడా ప్రెగ్నెంట్స్ చెబుతున్నారు. తమ కుటుంబాలు కూడా ఒప్పుకున్నాయని అంటున్నారు. ఐదుగురు గర్భవతులతో కలిసి ఫోటోలు దిగాడు జెడ్డీ will. Dance చేస్తూ ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఈ వీడియోలు, ఫోటోలు వైరల్ కావడంతో నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇదేం పోయే కాలం, ఒక్కడు ఐదుగురితో రిలేషన్ ఏంటని ఫైర్ అవుతున్నారు. అసలు సంప్రదాయానికి విరుద్ధంగా ఉన్న ఇలాంటి రిలేషన్ను ఆ మహిళలు, వాళ్ళ కుటుంబాలు ఎలా ఒప్పుకున్నాయని ప్రశ్నిస్తున్నారు. ఇది నమ్మే విషయం కాదని, ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అని మరికొందరు ఈ రిలేషన్ను కొట్టిపారేస్తున్నారు.